హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బీట్రూట్. దీన్ని కూర చేయాలి. బీట్రూట్ కూర రక్తము లేని వారికి బాగా రక్తం ఎక్కుతుంది ఈ బీట్రూట్. జ్యూస్ తాగిన, కూర తిన్నా బాగుంటుంది. బీట్రూట్ కూర ఆరోగ్యానికి మంచిది. అలాగనే ఉల్లిపాయలు, బీట్రూట్ కలిపి కూర వండాలి. ఇవి తురుముకొని కానీ కూర చేసుకోవచ్చు. నేను తురుమలేదు, కోసిన. ఈ కూర ఆరోగ్యానికి చాలా మంచిది. దీన్ని ఉడకబెట్టి కానీ వండుతారు, అట్లే కానీ వండొచ్చు. నేనైతే ఉడకబెట్టను, అట్లే వండుతాను. ఎలాగా దీన్ని వండాలో ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఎర్రగా ఎలా కనపడుతుంది, బాగుంది కలరు. బీట్రూట్లోకి కావాల్సిన పదార్థాలు ఉప్పు, కారం, పసుపు, ఉల్లిపాయ అన్నీ కావాలి, ఆయిల్. ఇందులో వాటర్ వేసుకొని కూడా వండుకోవచ్చు, వాటర్ లేకుండా వండుకోవచ్చు. కొద్దిగా వాటర్ వేసిన మేలు, ఎందుకంటే ఉడకాల కాబట్టి. అంతే ఫ్రెండ్స్.